ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో "ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్" లక్ష్యంతో స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించినట్లు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంపీపీ బాలస్వామి, ప్రజా సంఘాల నాయకులు, సచివాలయ సిబ్బంది, పొదుపు సంఘాల మహిళలు, ఉపాధి హామీ సంఘాల ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో శ్రమదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 25వ తేదీన స్వచ్ఛతా హీ సేవ ప్రచారంలో భాగంగా "ఒక దినం ఒక గంట అంతా కలిసికట్టుగా" అనే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనే స్వచ్ఛత దానం దీని లక్ష్యం. దేశంలో స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని, ఈ కార్యక్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించాల్సిన ప్రత్యేక కార్యక్రమం అని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ ఈవో రామకృష్ణ మాట్లాడుతూ, గ్రామ ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల్లోని వ్యర్థాలను మరియు ఘన వ్యర్థాలను శుభ్రం చేసి ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దినప్పుడే దేశం పారిశుద్ధ్య వారసత్వంగా పిలువబడాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సుబ్రహ్మణ్యం, నాయకులు అల్లాడి శేఖర్, సీనియర్ అసిస్టెంట్ షడ్రక్ బాబు, గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ ఈవో రామకృష్ణ, ఉపాధి హామీ ఈసీ సుబ్బన్న, జూనియర్ అసిస్టెంట్ హరికిషన్, పంచాయతీ కార్యదర్శి మల్లికార్జున్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, పొదుపు మహిళలు, ఉపాధి హామీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హలో, ఆ ప్రోగ్రాంలో భాగంగా వచ్చిన అందరికీ కూడా మా గ్రామ పంచాయతీ రుద్రవరం నుంచి, అలాగే మండల పరిషత్ కార్యాలయం నుంచి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా ఎప్పుడు కార్యక్రమం చేస్తూ ఒక స్వచ్ఛందంగా మారాలని చెప్పి గవర్నమెంట్ ఉద్దేశము. అలాగనే స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్ర భారతంగా ఈ కార్యక్రమం కూడా రూపొందిస్తుంది గవర్నమెంట్. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు ఈ ఖాళీ ప్లేస్ చూసాము, ఖాళీ ప్లేస్ సబ్మిట్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా ఈ మేము చెప్పగానే ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారము. ఈరోజు అనగా "ఏక్ దిన్ ఏక్ గంట" కార్యక్రమంలో మండల పరిషత్ కార్యాలయం ఆవరణం నందు అధికారులము మరియు పొదుపు సంఘాలు మరియు అధికారులు, ఇతర సిబ్బంది మరియు ఈరోజు
మండల పరిషత్
మండల పరిషత్ కార్యాలయం ఆవరణం నందు శుభ్రం చేయడం అనేది అందరు కలిసి.